కానీ శివ వేసుకున్న షర్ట్ ఎవరిదో నాకు తెలియదు.
ఓ పిరి పిరి పిర్రలు కాదు, పెరి పెరి. అండర్వేర్ వేసుకోలేదంట, మొత్తం ఇప్పేసి బట్టలు మార్చుకుంటాను.
టింగ్ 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 టింగ్.
Hello guys, welcome back to our YouTube channel. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? వేసవకాలం మొదలైంది కదా అనేసి మేము కూడా సముద్ర తీరానికి వెళ్తున్నాం. అదే బీచ్ అనమాట. మన వాళ్ళంతా సిద్ధం చేస్తున్నారు. ఇదిగోండి, ఇవే ఏంటేంటో అంతా సామాన్లు తెచ్చి పెట్టినారు. అవి కరోనా అని బాటిల్ ఉంది కానీ కరోనా కాదు. ఓకే, మన శివారెడ్డి పూల రంగు కూడా తయారైనాడు. ఆమె అయితే ఏదో బార్బీనా బార్బీలా తయారైందంటే.
అక్కడ ఉండే శివానే, కానీ శివ వేసుకున్న షర్ట్ ఎవరిదో నాకు తెలియదు.
ఓ ఓకే ఓకే. కానీ శివాని చూసారా ఒకసారి మీరు? ఏదైనా గమనించారా శివ దగ్గర? చిలమూరు వంశానికి కొత్త రకమైన శివారెడ్డి వచ్చాడు. ఓకే, then start అయ్యేసి వెళ్దాం. ఇప్పుడైతే మన వాళ్ళు యాస్డా దగ్గర ఏదో స్టాపింగ్ పెట్టారు. కళ్యాణ్ శివ అయితే యాస్డాలోకి వెళ్ళారు. అక్క బావ అయితే ఏదో మెక్డీ దగ్గర ఏదో చూసుకుంటున్నారు. మన వాళ్ళు ఆల్రెడీ నిన్న షాపింగ్ చేసి ఇంకా మిస్ అయిన ఒకటి ఇప్పుడు తీసుకున్నారు. ఏమేమి తీసుకున్నారు?
Coke, cucumber, lettuce.
Sivareddy సింగిల్గా ఉన్నాడు. ఎవరన్నా మింగిల్ అయ్యాడుగా ఉంటే మెసేజ్ చేయండి. CVSR insta ID CVSSR. Morning breakfast కోసం మెక్డీలో అయితే ఏంటి రవి బర్గర్లా, హ్యాష్ బ్రౌన్స్, ఎగ్ మఫిన్స్ తీసుకున్నాం. అవి మీ రోజు రోజు ఆంటీలాగా తయారవుతుంది.
లేదు బుజ్జి, వాడు అబద్ధాలు చెప్తా.
శివారెడ్డి తేడాగా ఉన్నాడు.
ముఖం చూపించవా?
ఫైనల్గా మనమైతే బీచ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. సో మన వాళ్ళందరూ స్టఫ్ ఎత్తుకొని అయితే వెళ్ళిపోయారు ముందు. స్టఫ్ అంటే మీరు అనుకునే స్టఫ్ కాదు, Snacks, water bottles and here go beach. వా వా, అబ్బా భయంకరంగా ఉంది అసలు బ్యాక్గ్రౌండ్. వావ్,
Wow, nice.
ఆసి జ్వరం కావాలా నీకు? జ్వరం కావాలంటే ఆ సముద్రంలోకి వెళ్ళాలి రా.
జ్వరం వస్తే తమ్ముడు పోతాడు.
వావ్, సీనరీ అయితే మామూలుగా లేదు అసలు, భలే ఉంది.
వీడు మాస్పిన్ బట్టలు ఎత్తుకొని పోతున్నాడు దోబి. మీరు కూడా ట్రిప్స్ ఇలా వెళ్ళండి, అలా వీకెండ్ ప్లాన్స్ పాటు చేసుకొని వెళ్ళండి. ఎప్పుడు ఇంట్లో కూర్చొని ఆ పబ్జీ గేమ్ ఆడుకుంటూ, ఆ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకుంటూ, రీల్స్ షేర్ చేసుకుంటూ, వాదించుకుంటూ, లైక్ రూల్ నెంబర్ 1, ఎవరితో వాదించకూడదు.
ఎవరితో కాదు, కరెక్ట్గా చెప్పు. రూల్ నెంబర్ 1.
రూల్ నెంబర్ 1తో వాదించకూడదు.
రూల్ నెంబర్ 1 అంటే ఏందో కరెక్ట్గా చెప్పు.
రూల్ నెంబర్ 1 అంటే వాళ్ళకి తెలుసు. లైక్ రూల్ నెంబర్ 1 అంటే ఎవరు వస్తారంటే ప్రవీణ్, ప్రవీణ్తో వాదించకూడదు. మా బావకైతే పెళ్ళాంతో వాదించకూడదు అంటున్నాడు. సో ట్రిప్స్కి వెళ్ళండి అబ్బా, ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మనము మన వాళ్ళు ఏమేమి తెచ్చారో అన్నీ చూపిస్తాను అనమాట. ఏంటో what sits అంట, what sits, okay, cheese puffs, cheese puffs, what sits something ఏదో తేడాగా ఉంది కదా.
ఆహా, వద్దు, cheese puffs, cheese puffs. No కాదా, ఓన్లీ చిప్స్.
తర్వాత వచ్చేసి ప్రింగిల్స్, అది కూడా ఫ్రైడ్ చికెన్ ఫ్లేవర్ అంట. కార్లో దీన్ని ఓపెన్ చేసినారు. కార్లో వచ్చేటప్పుడు మా మెడిసిన్ గొబ్బు, గవర్నమెంట్ హాస్పిటల్ రాదు కూడా అంత గొబ్బు, అంత గొబ్బు వచ్చింది కార్లో.
శివారెడ్డి ఫేవరెట్ అంట.
మళ్ళా రెడ్డి, మన రెడ్డి ఫేవరెట్ ఇది. నెక్స్ట్ వచ్చేసి tomato ketchup.
ఇటు చేస్తాం కాదు.
And then
ఆరిపోయింది.
next వచ్చేసి మన ఎనర్జీ డ్రింక్స్.
ఏమన్నా దా పక్క చికెన్ ఉంది చూపి. ఓకే
గై అది ఇస్తావా ఒకసారి ఆ డబ్బా?
బాబా,
And 1 kilo kebab, marinated kebab ఇప్పుడు ఫ్రై చేస్తారు. దవడకేసి నవ్వులంగడమే.
అన్ని బుద్ధులు మాట్లాడుతాను వీడియో.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చికెన్ షవర్మాకి అంట, షవర్మాకి. దీనికోసం ఏందో లాటీసో జ్యూసీసో ఏంటో తెచ్చినారు.
లెట్యూస్
ఆ థింగ్ ఏంటంటే షవర్మా చేసేదానికి ఎగ్స్ బాక్స్లో కట్టిపెట్టి శివాకి చెప్పారంట, శివారెడ్డి కార్లో పెట్టు ఎగ్స్ అని. మన రెడ్డి దాన్ని మర్చిపోయి వచ్చాడు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో తెలియదు. ప్లేట్లు కూడా తేలేదంట తినడానికి.
తినడానికి ప్లేట్లు లేవు.
Next mini size Coca Cola wraps for making shawarma and Nando's peri peri, పిర్రలు కాదు పెరి పెరి.
Nando's piri piri.
నెక్స్ట్ వచ్చేసి మయోనిస్, అది చూపించా ఆల్రెడీ.
చూపించేసాం ఆల్రెడీ.
నెక్స్ట్ వచ్చేసి కిట్ క్యాట్. నెక్స్ట్ వచ్చేసి దోశల గంట. ఎప్పుడన్నా మీ అమ్మ కొట్టిందా దీంతో? కొట్టే ఉంటారులే. ఇంకా ఎర్రగడ్డలు, అదే ఎర్రగడ్డలు సారీ.
కోబట్టిది
వీడింటికి ఖచ్చితంగా
ఈ వీడియో అప్లోడ్ చేసేది లేదులే, అందుకే.
అదిగోండి మన స్టవ్, ఆయిల్, ప్యాన్, అంతా పెద్ద సెటప్పే. ఆ స్టవ్ ఎందుకు కొన్నారు అనుకుంటున్నారా?
మాకు ప్లేట్ లేక ఆనియన్స్ దీంట్లో కట్ చేసేస్తాం.
ఆ స్టవ్ ఎందుకు కొన్నారు అనుకుంటున్నారా? ఎప్పుడో బాగా కూలిపోని పోయేదానికి కొనుక్కున్నాడంట. అది ఇప్పుడు మాకు ఇలా పనికొస్తుంది. బాగుంది సీనరీ అంతా. కానీ ఒక మైనస్ ఏంటంటే చలి సావా కొడుతుంది.
మరీ అంతేం లేదు.
ఏం లేదులే, పన్నీర్
కానీ బీచ్కి వచ్చామంటే ఎండ ఉండాలి బాగా.
ఇక్కడ బీచెస్కి, ఇండియాలో బీచ్లకి ఎండలో పోయినామంటే ఫస్ట్
ఎక్కడ బీచ్ అయినా బీచే కదా.
ఇది కొంచెం ఉంటే వెళ్ళిపోతుంది.
కానీ ఈ స్పాట్ ఎందుకో నాకు తేడాగా అంటే రాజాకి భరత్కి అలాంటి వాళ్ళకి బాగా సెట్ అవుతుంది అనిపిస్తుంది.
తేడా ఉంది. వాళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారు?
కాదు, ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే
షార్ట్ తేలేదన్నా అది షార్ట్ తేలా
అండర్వేర్ వేసుకోలేదంట. వీడు ఇక్కడ ఉన్నాడు కదా,
Shiva great, Shiva you are really great
బయటకు వచ్చి ఇంకా బాగా discuss చేస్తాను, అవి మర్చిపోయాను.
ఏ ఆగండి ఒక నిమిషం.
Shiva.
అక్కడ వీడు ఉన్నాడు కదా, వీడు ఇటు వచ్చేసి మేము ఇక్కడ ఉన్నాం అని చూడలేదేమో, మొత్తం ఇప్పేసి బట్టలు మార్చుకుంటానాడంట. శివగాడు ఫుల్ దర్శనం చేసుకున్నాడు.
దరిద్రాలని నాకే కనబడుతుంటాయి,
చూసిన తర్వాత అయ్యా అనుకోకుండా మళ్ళీ
మళ్ళీ చూసి మరీ చెప్తున్నాడు మనకు.
చూసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి చూసి కన్ఫర్మ్ చేసుకునేది మొత్తం అయిపోయినాడు రా అంట.
దరిద్రాలని నాకే కనబడుతుంటారు.
నువ్వంటే నాకిష్టం, నీ ఎలకంటే నాకిష్టం.
చేయండి సార్.
ఇక నుంచి శివగానికి అసలు ఏం పని చెప్పకూడదు, కావాలనే ఇంకోసారి చెప్పకూడదు అన్నట్టు చేస్తాడేమో. చూడు, వాని వల్ల ప్లేట్లు ఎగ్స్ అన్నీ తీసి అక్కడ పెట్టి కార్లో పెట్టరా అంటే ప్లేట్స్ తేలా, ఎగ్స్ తేలా. వాని వల్ల ఇప్పుడు టిష్యూలు కూడా తేలా.
టిష్యూలు దిగేదానికి షార్ట్లు కూడా వేసుకో. అలా
మెయిన్ వాటర్లో దిగేదానికి షార్ట్స్ తెమ్మంటే షార్ట్స్ కూడా తేలే.
ఆహా తెచ్చినాడు, టీవీ
వాని వల్ల
టీవీలో టీవీ దగ్గర పెట్టాడు,
పెట్టొచ్చినాడు.
టీవీ దగ్గర పెట్టి వచ్చాడా?
టీవీ వేసుకుంటుంది.
వాని వల్ల ఇప్పుడు 4 ర్యాప్స్ వేస్ట్ అయినాయి.
ఇది అయ్యిందా చూడు, అయిందా?
దీని మీద కబాబ్ వేసుకొని తింటున్నాం.
అయింది.
The great Maharaj. నీళ్ళల్లో దిగే ఛాన్స్ కూడా మిస్ చేశాడు వీడు.
షెడ్డీలతో దిగండి రా, ఎవరొద్దన్నారు అన్ని పీకేసి
జోక్ ఎవరు
మళ్ళా వాళ్ళలాగా అందరం చూపించేదానికా?
నాకు సిగ్గు.
షెడ్డీలతో దిగండి రా.
వాడు శివ ఇందాక అన్నాడు వాడు ఇప్పేసినాడు అని చెప్పి, మళ్ళీ ఇప్పినాడు అంట. వీడు వాడినే చూస్తాడు, పదే పదే చూస్తాడు. రే వాడు అట్టే ఇప్పున్నాడు రా, వాడు అప్పేటున్నారా అంట.
జలగున్నట్టు టింగ్ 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 టింగ్.
చూస్తున్నా కూడా గడ్డలు గడ్డలు పెట్టుకోడు వాడే.
వాడే వాడే ఈనా కొడుకే ఏమో శివాది ఏమన్నా నచ్చిందేమో, శివ కళ్ళు చూపించి తిప్పుతాడంట.
ముద్దురా నాయనా.
ఎన్ని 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 దారుణాలు సార్.
ఓకే గాయస్, ఫైనల్గా మన వన్ డే ట్రిప్ అయితే, one day trip picnic, one day picnic అయితే కంప్లీట్ అయింది.
One day picnic.
ఇది వచ్చేసి బాట్నీ బే బీచ్ అనమాట. మనకి లండన్ నుంచి అరౌండ్ 70 to 75 miles అయితే వస్తుంది. సో మీరు కూడా ఒక వీకెండ్ కానీ వీక్ డే కానీ ఒక డే చూసుకొని ఫ్రెండ్స్తో వచ్చేసి అలా చిల్ అయ్యేసి వెళ్ళండి. చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. అంత జనాలు కూడా రష్ కూడా ఎక్కువ లేరు, పీస్ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు వచ్చేసి. Okay guys, until next video, bye.
Until next video, bye bye.